హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు కరివేపాకు మొక్క గురించి చెప్పబోతున్నానండి. మనకి మిద్దె మీద పెంచుకోవటానికి ఎటువంటి కరివేపాకు మొక్క అయితే అనువుగా ఉంటుంది, వీలుగా ఉంటుంది, బాగా పెరుగుతుంది, ఆకు అనేది ఎక్కువ వస్తుంది అనేది మీకు ఈ వీడియోలో నా దగ్గర ఉన్న రకాలతో పాటు దానికి మనం ఎటువంటి ఎరువు ఇవ్వాలి ఇవన్నీ కూడా మీకు చెప్తాను నేను. మనకి ప్రతిరోజు కూడా వంటగదిలో ఈ కరివేపాకు అనేది అవసరము. మనం ఈ ఆకు బయట కొనేదానికంటే మన ఇంట్లో పెంచుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొచ్చుకోవచ్చు అనమాట. అది కూడా మిద్దె మీద, నేల మీద కాదు, మిద్దె మీద పెంచుకునే రకము నేను చెప్పేది. అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా ఇప్పుడు నేను చూపించే ఈ కరివేపాకు రకాన్ని మీరు అందరూ కూడా పెంచుకోవచ్చు.
ఈ కరివేపాకు గురించి చెప్పాలంటే ఇదైతే నేల మీద పెట్టుకునే రకాలు అసలు ఫస్ట్ నుంచి కూడా మనకి నేల మీదే ఉండేవి కరివేపాకు మొక్కలంటే. ఇప్పుడు మనం కుండీల్లో పెంచుకుంటున్నాం, మనకి నేల అనేది లేక. ఈ నేల మీద పెట్టుకునే రకాలు ఇవన్నీ. ఇప్పుడు మీకు చూపించే రకం ఇది ఒకటి. ముందు అసలు మనకి ఈ రకాలు తెలిస్తే దీన్ని బట్టి మనం పెంచుకోవటం అనేది అవుతుంది. ఇది చిన్న ఆకులు ఉంటాయి, ఇది నాటు కరివేపాకు, మీకు చూపిస్తాను. ఇది ఇట్లా చిన్న ఆకులు ఉంటాయి, వాసన అయితే చాలా బాగా వస్తుంది. అయితే ఇది ఎక్కువ పెరుగుదల అయితే ఉండదు దీనిలో. ఈ పూత కూడా ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది, అంత పెరుగుదల ఉండదు. ఈ పెరుగుదల లేకపోతే మనకి ఈ కుండీల్లో పెంచుకోవటం కష్టం అవుతుంది. ఇది ఎన్ని సంవత్సరాలైనా సరే అదే నేల మీద అనుకోండి బాగా పెరుగుతుంది, ఈ కుండీలో అంతగా పెరగదు. దీనికి తెగుళ్ళ విషయానికి వస్తే దీనికి అసలు తెగుళ్ళు అయితే ఏం పెద్దగా రావు. ఈ స్టెమ్ చూడండి ఎంత చక్కగా ఉందో, ఇట్లాగే ఉంటుంది. అయితే ఆకు అయితే మాత్రం మనం దీని నుంచి ఎక్కువ తీసుకోలేము. వాసన అయితే మాత్రం చాలా బాగుంటుంది. కుండీలో అయితే ఇది కుదరదు. మీకు చూపించేది నేను ఇవన్నీ కూడా నర్సరీలోనే తెచ్చాను. ఇది రెండో రకము. ఇదేంటంటే ఆకైతే మీడియం సైజుకి వస్తుంది ఇట్లాగా. ఈ వాసన కూడా ఇది చాలా బాగుంటుంది. అయితే దీనికి పెస్ట్ అనేది ఎక్కువ వస్తుంది ఈ ఆకుకి. ఇది పెంచుకోవచ్చు, కుండీలో అయితే మాత్రం కష్టం. ఇది ఆకు కోసి ఇది కూడా పచ్చగా వాసన అంతా బాగానే ఉంటుంది. ఇట్లాగా వాసన అయితే చాలా బాగా మంచి వాసన వస్తుంది. కానీ కుండీలో మాత్రం దీన్ని కూడా మనం పెంచుకోవటం కష్టం. దీనికి తెగుళ్ళు కూడా దీనికి ఎక్కువ వస్తాయి. ఇట్లా స్టెమ్కి ఇట్లా పట్టేస్తుంది, ఈ స్టెమ్కి ఈ తెగులు అనేది. ఇది చలికాలం అయితే ఇంకా మరి చెప్పక్కర్లేదు, చలికాలం బాగా ఎక్కువ తెగులు వస్తుంది. దీన్ని మనం పెంచుకోవటం కుండీలో అయితే మాత్రం అంత బాగా కుదరదు. మీ దగ్గర ఏ కరివేపాకు ఉన్నా కూడా ఇట్లా పూత వచ్చినప్పుడు దీన్ని తీసేసుకోండి. ఇట్లా తీసేస్తే మనకు ఆకు అనేది వస్తుంది. ఇది ఆకు మాత్రం బాగా వస్తుంది. దీనికి ఉన్న లక్షణం అయితే ఇది. ఈ మీడియం సైజు ఉంటుంది. మనకి కుండీలో పెంచుకోవటానికి ఏది వీలవుతుందో దాన్నే మనం కుండీలో పెంచుకోవాలి. నేల మీదకి మీరు ఏ మొక్క పెంచుకున్నా కూడా నేల మీద ఇబ్బంది ఏమి ఉండదు, కుండీలోనే మనకి ఇబ్బంది అనేది వస్తుంది. అందుకని కరివేపాకులో చాలా రకాలు ఉంటాయి. ఆ రకాల్లో మీకు నా దగ్గర ఉన్నాయి 2 చూపించాను. ఇంకొకటి బర్రె కరివేపాకు అని పెద్దగానే ఉంటుంది, ఇట్లాగే ఉంటుంది, బాగా పచ్చగా ఉంటుంది, కానీ ఆకు వాసన అయితే రాదు. మీరు ఎప్పుడైనా సరే కరివేపాకు మొక్క కొనేటప్పుడు ఈ ఆకు ఇట్లాగా తీసి వాసన చూడండి. వాసన చూస్తే అప్పుడు అది వాసన వస్తేనే మీరు ఆ మొక్కను తీసుకోండి. అది లేకపోతే మాత్రం కరివేపాకును కొనకూడదు. కరివేపాకు మొక్కని నర్సరీలో మీరు కొనేటప్పుడు మాత్రం ఆ జాగ్రత్త తీసుకోండి. అదే బర్రి కరివేపాకు అని ఉంటుంది, అది అస్సలు బాగోదు. అది మీరు పెరగటం అయితే బాగా పెరుగుద్ది, కానీ వాసన అయితే రాదు. ఇది ఇప్పుడు నేను ఇది పెట్టి 6 నెలలు. ఈ మొక్క చలికాలం అయితే అంతగా పెరగలేదు ఆ 3 నెలలు. ఇప్పుడు ఈ మధ్యలో నాకు ఈ నెల రోజుల్లో విపరీతంగా పెరిగిపోయింది. దానికి నేనేమి ఇచ్చాననేది కూడా మీకు చెప్తాను. దీనికి తెగుళ్ళు కూడా అంత బాగా అయితే రావు. ఇది తమిళనాడు కరివేపాకు మొక్క. నేను దీన్ని నర్సరీలోనే తెచ్చాను. అయితే నాకు తెచ్చినప్పుడు తెలియదు, తర్వాత నేను రేడియోలో వింటే నాకు అప్పుడు తెలిసింది నా దగ్గర ఉన్నది ఇది అని చెప్పి. మీరు నర్సరీలో కొనేటప్పుడు ఆకు వాసన చూడండి. ఈ ఆకులు ఎట్లా ఉంటాయి అంటే మనకి వాళ్ళు అమ్మేటప్పుడు చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు ఈ ఈన రెడ్ కలర్లో ఉంటుంది, ఆకులు కూడా కొంచెం రెడ్గా ఉంటాయి. ఇంకా పెద్దదైన తర్వాత మామూలు అయిపోతుంది. ఈయన అనేది రెడ్ కలర్ కనపడిద్ది. అది మీకు గుర్తు ఏంటంటే తమిళనాడు కరివేపాకు మొక్క అనేది అది చూసి మనం తెలుసుకోవచ్చు అనమాట. అది మాత్రం మీరు చూసుకుని కొనుక్కోండి మీరు ఆ నర్సరీలో మొక్క కొనేటప్పుడు. ఇది నేను పెట్టింది 8 ఇంచు కుండీలోనే. ఈ 8 ఇంచు కుండీలో 6 నెలల్లో నాకు ఎంత పెరిగింది. తర్వాత మీరు దీనికి నేను ఏమి ఇచ్చాను అనేది కూడా నేను చెప్తాను. మీరు కరివేపాకు ఎప్పుడు కోసినా సరే ఈ కింద నుండే కోసుకొని వెళ్ళండి, పైన అయితే కొయ్యొద్దు. పైన గాలులు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇది మనం కుండీలో పెట్టింది కాబట్టి ఈ మొక్క స్టెమ్ కూడా సన్నగా ఉంది, అంత బలంగా లేదు, చిన్న కుండీలో పెట్టాం. అందుకని గాలికి కొమ్మలు విరిగిపోకుండా ఉండాలంటే మీరు ఇట్లా ఏదన్నా సపోర్ట్ పెట్టి దాన్ని కట్టేసుకోండి. ఇట్లాగా కట్టేస్తే ఈ మొక్క అనేది కదలకుండా ఉంటుంది. ఈ పని అయితే మీరు చెయ్యండి తప్పనిసరిగా.
తర్వాత ఏంటంటే దీనికి నీళ్ళ విషయానికి వస్తే నీళ్ళు అయితే ఇది బాగానే తీసుకుంటుంది. మరీ ఎక్కువైతే పోయొద్దు, ఇట్లా తేమ చూసుకొని పొయ్యండి మీరు నీళ్ళు అనేది. ఎండ విషయానికి వస్తే ఇది అపార్ట్మెంట్లో వాళ్ళైనా సరే పెంచుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఇది నేను కొంచెం ఇప్పుడు మనకి ఎండ ఎక్కువ ఉంటుంది, 37, 38 డిగ్రీస్ ఉంటుంది. కొంచెం ఎండ తగిలితే కనుక ఆకులు వాడిపోతున్నాయి. ఈ సాయంత్రానికి ఈ ఆకులు అనేవి వాడిపోయి కనపడుతున్నాయి. అంటే మనకు నాటు వెరైటీలు అయితే ఈ ఎండ ఎక్కువైనా కూడా ఉంటాయి, కానీ ఇది మాత్రం అంత ఎక్కువ ఎండకైతే కష్టం. అది మనకి మనం పెట్టింది కుండీలో కాబట్టి. అదే మరి నేల మీద అయితే ఉంటుందేమో నాకు తెలీదు, కుండీలో ఉంది కాబట్టి. ఇది అపార్ట్మెంట్లో వాళ్ళైనా పెంచుకోవచ్చు. మీ ఉదయం ఎండ తగిలితే చాలు దీనికి, అంత ఎక్కువ ఎండ అయితే అవసరం లేదు. ఇక్కడ తుంపేసుకోండి. ఈ టిప్స్ అనేవి కట్ చేస్తే బ్రాంచెస్ అనేవి ఎక్కువ వస్తాయి. ఎక్కువ హైట్ మాత్రం పెరగనివ్వద్దు మొక్కని. ఎక్కువ హైట్ పెరగనిస్తే ఇంక అట్లా వెళ్ళిపోతుంది, కొమ్మలు అనేవి రావు. మీరు అట్లా కట్ చేస్తుంటే గుబురుగా అనేది మొక్క అనేది గుబురుగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను దీనికి ఏమి ఇస్తున్నాను అనేది చెప్తాను. మనకి కరివేపాకు మొక్కకి ఎప్పుడైనా సరే సేంద్రియ ఎరువులే ఇవ్వాలి. సేంద్రియ ఎరువులు రైతులైనా కూడా అదే ఇస్తారు. సేంద్రియ ఎరువులు ఇస్తేనే ఈ మొక్క అనేది బాగా పెరుగుతుంది. ఈ కరివేపాకు మొక్క కెమికల్స్ అయితే కనుక అసలు ఏమీ వేయకూడదు కరివేపాకుకి, స్ప్రే కూడా చేయకూడదు. అది ఏమిస్తున్నానో నేను చూపిస్తాను మీకు.
ఈ కరివేపాకు మొక్కకి మనం 8 ఇంచు కుండీలో అయినా సరే బాగా పెంచుకోవచ్చు. అయితే దీనికి బలం ఏమి ఇస్తున్నాను అనేది నేను చెప్తాను మీకు. ఎప్పుడు కరివేపాకు ఉంటుంది ఈ బలం వేస్తే.
తీసేస్తున్నా కొంచెం పైన తీసేసి ఆ మట్టి అంతా తీసేసుకోవాలి. ఇది మీరు నెలకు ఒకసారి ఎరువు అయితే తప్పనిసరిగా దీనికి వెయ్యాలి. కరివేపాకు మొక్కకి వేస్తే మొక్క అనేది బాగా వస్తుంది. ఈ రూట్స్కి ఇట్లా దీనికి ఎరువు ఏమి వేస్తున్నానంటే నేను ఒక డబ్బా వర్మీ కంపోస్ట్ అయినా సరే, ఈ పశువులు ఎరువైనా ఏదైనా సరే ఒక డబ్బా తీసుకుంటే దీనికి ఒక పావు డబ్బా, అది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను వేసేది చెప్తున్నాను. ఈ గానుగ పిండి ఒక పావు డబ్బా, ఒక గుప్పు ఆముదం పిండి ఒక పావు డబ్బా. ఇది నేను కలిపే ఎరువు చాలా బాగా వస్తుంది. తమ్ముకున్న ఎరువు ఇది. ఈ ఎరువు ఇప్పుడు మొత్తం కలిపి పెట్టుకున్నా. ఈ ఎరువు మొక్కకేసేస్తాను.
ఇది మొక్కను బట్టి ఎరువు వేసుకునేటప్పుడు ఈ మొక్కను బట్టి ఎరువు వేసుకోండి. మీరు పెట్టుకున్న కుండీ మొక్క సైజును బట్టి ఎరువు అనేది వేసుకోండి. నేను 8 ఇంచ్ కుండీలో పెట్టాను. ఇది మొక్క కూడా చిన్నదే, 6 నెలల క్రితం పెట్టిన మొక్క ఇది. 6 నెలల మొక్క ఎంత పెరిగింది. ఈ ఎరువు డబ్బానే వేస్తున్నా. అదే పెద్ద మొక్క అయితే, లేదు ఇంకా కుండీ పెద్దదైతే 2 డబ్బాలు వేసుకోండి. ఎరువు అనేది వేసేసుకొని ఒక డబ్బా అయితే, ఈ డబ్బా మట్టి అయితే ఒక పావు డబ్బా ఇసుక కలుపుకుంటాను నేను. ఇది కొత్త మట్టి. ఈ మట్టి పైన ఒక డబ్బా వేసేస్తున్నాను. ఇరిపేసుకోవాలి వీటిని. వీటిని ఇరిపేసుకుంటే ఇంకా చాలా బ్రాంచెస్ వచ్చేస్తాయి దీనికి, ఎక్కువ గుబురుగా అయిపోద్ది. మొండి కొమ్మలు ఉన్నా సరే ఇట్లా ఇరిపేసుకొని నీళ్ళు పోసేసుకోవాలి. ఎక్కువ అయిపోతాయి, అందుకని కొంచెం అట్లా కొంచెం ఎక్కువ వద్దు. అంతే. ఇట్లా పోసేసుకొని నీళ్ళ పెట్టేసుకోవటమే. అయితే మనకి ఇంతకు ముందు రోజుల్లో కరివేపాకు మొక్క అంటే బియ్యం కడిగిన నీళ్ళే పోసేవాళ్ళు, ఇంకా వేరే ఏం కాదు. దీనికి బియ్యం కడిగిన నీళ్ళు పోస్తే చక్కగా పెరిగేదన్నమాట. ఇప్పుడైనా కూడా నేనేం చేస్తున్నానంటే ఈ బియ్యం కడిగిన నీళ్ళని కొంచెం మార్పు చేసి దాన్ని పులవబెట్టి ఆ వాటర్ని నేను పోస్తున్నా. అదే కళ్ళు ద్రావణం. మీకు ఫుల్ వీడియో పెట్టాను నేను, కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూడండి. ఆ ద్రావణం దీనికి ఇచ్చిన తర్వాత ఈ మొక్క విపరీతంగా పెరిగింది, అది నేను చూశాను. అందుకే మీకు చెప్పడం కోసమే నేను ఈ వీడియో కూడా చేస్తున్నాను. ఒకరోజు తప్పనిసరిగా మీరు ఈ ద్రావణం ఇవ్వండి. నేను చెప్పిన ఎరువు అయితే 3 నెలలకు ఒకసారి వేసుకోండి, కానీ ఈ ద్రావణం మాత్రం తప్పనిసరిగా వారంలో ఒకసారి ఇవ్వండి. ఈ బియ్యం కడిగిన నీళ్లు ఏమి లేదు, దీనిలో నేను పులువు పెట్టాను అంతే. నుంచి కుండీలో ఉంది, పెద్ద బకెట్లో కాదు కాబట్టి మీరు ఒక్క దగ్గరే పోస్తే తొందరగా కిందకు దిగిపోతాయి నీళ్లు. అందుకోసం మీరు పోసేటప్పుడు ఇట్లా చుట్టూ పోసుకోండి. చుట్టూ పోసినప్పుడు ఈ మట్టి అంతా తీసుకుని వేర్లకి అందుతుంది అనమాట. నేను సుమారుగా ఎంత వేసాను, ఒక 50 to 100 ml వేసాను దీనికి, సరిపోద్ది దీనికి. ఇట్లాగా మీరు వారంలో మీకు వీలైతే చేసుకుంటే ఒకసారి ఇవ్వండి, లేదా 2 సార్లు బలం దీనికి ఇట్లా ఇచ్చారంటే కనుక చక్కగా పెరుగుతుంది ఈ మొక్క. విషయానికి వస్తే నేను ఇది ఇంకా స్టెమ్ బాగా లావ్ అయితే ఇంకా దీనిలో ఉంచను నేను, తర్వాత తీసి వేరే దానిలో పెడతాను. అది ఇప్పుడైతే పెట్టను, వర్షాకాలం ఇంకా బాగా పెరిగితే ఇంకో సంవత్సరం అయినా దీనిలో ఉంచవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది మీరు అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా చక్కగా చిన్న వాటిల్లో పెట్టుకొని ఈ కరివేపాకుని పెంచుకోవచ్చు. అయితే మీరు తెచ్చుకున్నప్పుడు ఓ 2-3 పెట్టుకోండి. 2-3 పెట్టుకుంటే మనకి ఇంట్లోకి సరిపడా కరివేపాకు వచ్చేస్తుంది. ఒక్కటే పెట్టుకుంటే సరిపోదు. తెగుళ్ళు అనేవి రావు. నేను వేరే చూపించాను కదా, వాటికైతే వస్తాయి. ఈ రసం పీల్చే పురుగుల వలన ఈ ఆకులకి ఇట్లా వైట్ కలర్ మచ్చలు వస్తాయి. దీనికైనా అంత పెద్దగా అయితే ఏం రావు. నేను ఎక్కువగా పెస్ట్ కంట్రోల్ చేస్తూ ఉంటా కాబట్టి నాకు దీనికైతే అంత అనిపించలేదు. మీకు ఇంతకు ముందు చూపించిన వాటికైతే మాత్రం ఎక్కువే వస్తుంది, అది చూపిస్తాను. నేను మీకు ఇంతకు ముందు చూపించిన మొక్కయి దానికైతే ఇట్లాగా వైట్ కలర్కి డాట్స్ లాగా వస్తాయి. ఏది పేనుబంక పురుగులు రసం పీల్చడం మూలాన అది వస్తుంది. తర్వాత సన్న గొంగళ పురుగు ఎక్కువ పడుతుంది దీనికి, ఆ మొక్కలకి. దీనికైతే నేను ఇంతవరకు ఈ మొక్కకైతే ఇటు చూపించు, ఈ మొక్కకైతే నేను అసలు ఇక నేను చేసే వాటికి కంట్రోల్ అయిపోతుంది. అంత ఎక్కువైతే దీనికి తెగుళ్ళు కూడా ఏమి రావు. కానీ మీరు వారానికి ఒకసారి నేను చెప్పిన లెక్కలో చేస్తే మీరు దీనికి పెస్ట్ కూడా రాకుండా చేసుకోవచ్చు. కరివేపాకు మొక్కకి ఇదే చల్లేవాళ్ళు, ఇంకా వేరే ఏమి ఉండేవి కాదు అప్పట్లో. ఒక టీ స్పూను పసుపు వేసుకొని చక్కగా కలిపేసి పసుపు నీళ్ళే చల్లేవాళ్ళు అప్పుడైతే కనుక. ఇంకా అసలు వేరే ఏమి చల్లేవాళ్ళు కాదు. వీటిని చక్కగా ఆకులంతా తడిచేటట్టుగా లేదు ఇట్లా ఇట్లా చల్లేసుకోండి అంతే, ఇంకా వేరే ఏం అవసరం లేదు. ఇది ఇంతకు ముందు రోజుల్లో చేసేవాళ్ళు కాదు. మనకి ఇప్పుడు పురుగులు కూడా ఎక్కువైనాయి, అప్పుడు అంత అయితే ఉండేవి కాదు. ఇప్పుడు 1 లీటర్ నీళ్ళకి నేనేం చేస్తున్నానంటే ఇది వేప పిండి చూపిస్తాను. ఇది ఈ వేప పిండి ఒక గుప్పెడు, అంతే, ఎక్కువేం కాదు. ఇదిగోండి ఇట్లా ఈ క్లాత్లో కట్టే ఒక రాత్రి అంతా కూడా కొంచెం ఒక 50 ml water పోసుకొని నానబెట్టుకోవటమే. ఇట్లా కషాయం తయారైద్ది. ఇది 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 50 ml ఉంటుంది అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ ఉండదు. దీన్ని దీనిలో కలుపుకోండి. కలుపుకొని ఈ వాటరు మీ దగ్గర స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్లో పోసుకొని స్ప్రే చేసుకోండి. ఇది నేను కరివేపాకు మొక్కకు ఒక్కదానికే చూపిస్తున్నా, ఇంకా మిగిలిన వాటికి అన్నిటికీ నేను ఇప్పుడు చేయటంలే. ఇట్లా మొక్క అంతా తడిచేటట్టుగా చల్లేసుకోండి అంతే. అయితే మీరు ఇది వారంలో ఒకరోజు చేయండి. చేస్తే ఇక అసలు ఎటువంటి పెస్ట్ అనేది కూడా దీనికి రాదు. మనం ఇట్లా చేసింది ఆకు ఇప్పుడైనా సరే కోసుకుని కడిగి వేసేసుకోవచ్చు కూరలో. ఇది కొయ్యకూడదు అనేది కూడా ఏం లేదు. అసలు దీనికి కెమికల్స్ అయితే అస్సలు స్ప్రే చేయకూడదు.
ఈ వేసవికాలం మాత్రం ఈ మొక్కని మీరు కాస్త ఎండ తగలకుండా, మరీ ఎక్కువ ఎండలో పెడితే మాత్రం ఈ రకం కరివేపాకు ఉండదు. జాగ్రత్త తీసుకుంటే మీకు ఈ నేను చెప్పిన పద్ధతిలో చేస్తే కనుక ఈ కరివేపాకు ఎంత చక్కగా పెరుగుతుంది. చిన్న మొక్క అయినా సరే మీరు ఎక్కడైనా సరే ఈ ఎండ తగలపోయినా ఓ 3 గంటల ఉదయం ఎండ తగిలినా చాలు, దీనికి పెంచుకోవచ్చు ఈజీగా. మనకి ఇంట్లో కరివేపాకు ఎప్పుడు కూడా ఉంటుంది.